మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తున్నామమ్మా. మన యొక్క Bethelu Prardhana Mandiram యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అందరికీ కూడా ప్రభు నామం పేరిట వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు అనుదినము మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి సమృద్ధితో నింపునుగాక. అలాగే ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా ఈ వాక్యం మీకు నచ్చినట్టుగుంటే తప్పకుండా ఈ వాక్యాన్ని లైక్ చేయండి, అనేకరికి షేర్ చేయండి ఈ వాక్యాన్ని. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. మరి ఈరోజు జీవం కలిగిన దేవుడి మాటలు, ఇలువైన ఆ మాటలు దేవుడు మన వద్దకు పంపిస్తున్నాడు. ఇలువైన ఆ మాటలు ఏంటి? దేవుడు పంపించేది ఏదైనా కానీ ఇలువలేనిది కాదు. ఇలువ కలిగిన ప్రతి మాట దేవుడు మన వద్దకు నడిపిస్తాడు. అయితే మనమున్న పరిస్థితులను బట్టి, మనమున్న స్థితులను బట్టి మనకి ఏ మాట పంపాలో, ఏ వాక్యం మన వద్దకు రావాలో ఆ వాక్యాన్ని మాత్రమే దేవుడు పంపిస్తాడు. ఈరోజు ఈ వాక్యం నీ వద్దకు వస్తుంది అంటే ఈ పరిస్థితులు నువ్వు ఉన్నావని అర్థం, ఈ స్థితిగతులు నీ వద్ద ఉన్నాయని అర్థం. అయితే ఈరోజు ఏ వాక్యం దేవుడు నీ వద్దకు పంపిస్తున్నాడు, ఏ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ వద్ద ఉన్న పరిస్థితులు ఏంటి అనేది మనం చూసుకున్నట్టుకుంటే, ప్రార్థన ప్రతి కుట్రాని ఆశీర్వాదంగా మార్చిద్దంట. ఆమేన్. ఈ మాటలు దేవుడు నీ వద్దకు పంపిస్తున్నాడు. ప్రార్థన అంటే నువ్వు ప్రార్థించు. ఎవరైతే నీ మీద కుట్ర పొందుతున్నారో, ఎవరైతే తోడేళ్ల వలె గుంతలు తోడుతున్నారు, అయితే ఏ గుంతలైతే తోడి నిన్ను పడేయాలనుకుంటున్నారు, ఏ కుట్రాలైతే చేసి నిన్ను ఆగం చేయాలనుకుంటున్నారు, అవమానించాలనుకుంటున్నారు, నిందించాలనుకుంటున్నారు, బాధించాలనుకుంటున్నారు, ఎలాంటి కుట్ర అయితే నీ మీద జరుగుతుందో, నువ్వేం చేయలేని స్థితిలో ఉన్నావేమో, నీకు తెలిసి తెలియక వాటిని ఎలా ఎదుర్కోవాలో, వాటి నుండి ఎలా బయటపడాలో అనుకుంటూ కుంగిపోతున్నావేమో, ఆ స్థితిలో ఆ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కాబట్టి నీ శత్రువులు పొందుతున్న కుట్రాలు ఏం జరుగుతుందో నువ్వు కుమిలిపోతున్నావు కాబట్టి దేవాతి దేవుడు నీ వద్దకి ఈ మాటలు పంపిస్తున్నాడు. ఏం మాటలు అవి అంటే, ప్రార్థన ప్రతి కుట్రని ఆశీర్వాదంగా మార్చిద్దంట. వాళ్ళు పొందే కుట్ర ఏదో గాని, నీ మీద ఏ కుట్ర పొంది ఉన్నారో తెలియదు కానీ అది నీకు మంచే, అది నీకు మేలే. ఎందుకు మంచి, ఎందుకు మేలు అంటున్నానంటే దేవుడే చెప్పాడు ఇక్కడ, అది నీకు ఆశీర్వాదంగా ఉంటది. మరి ఎలా ఆశీర్వాదంగా రావాలంటే, వాళ్ళు పొందుతున్న ప్రతి కుట్ర నీకు ఆశీర్వాదం కావాలంటే దేవుడు ఏం చెప్పాడు? వాళ్ళ కుట్ర కన్నా ముందు నీకు ముందుగానే హెచ్చరిక. ఏంటి హెచ్చరిక అంటే ప్రార్థన. ముందు ప్రార్థించమంటున్నాడు. నువ్వు ముందు ప్రార్థించు. నీ సమస్య ఏదన్నా నీకు తెలిసింది కదా, నీ శత్రువులు నీ మీద కుట్ర పొందుతున్నారని, నీ శత్రువులు నిన్ను ఇబ్బంది పెట్టాలని పంచులు వేస్తున్నారని, వేటగాడు గనక వలలు విసిరినట్టు విసురుతున్నారని, శ్రమలు నీ మీదకి విసురుతున్నారని, కుట్రాలు నీ మీద పొంది ఉన్నారని నీకు తెలిసింది కదా. ఎమ్మటిని నువ్వేం చేయలేవని కూడా నీకు తెలిసింది కదా. చేయగలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడని కూడా నీకు తెలుసు కదా. తెలిసినప్పుడు నువ్వు చేయాల్సిన పని అదే, ప్రార్థన అంట చేయి. ఏ సమస్య అయితే నీ ఉందో, ఏ ఇబ్బంది అయితే నీ మీద ఉందో, ఏ కుట్ర అయితే నీ మీద పొంది ఉన్నారో, ఏ కుట్రలో నిన్ను బలి చేయాలనుకుంటున్నారో ఆ కుట్రాని ఎత్తిపట్టి ప్రార్థించు. ఆ ప్రార్థన ఎలా ఉంటదంటే, వాళ్ళు పొందిన ప్రతి కుట్రలో దేవుడు నీకు ఆశీర్వాదాలు నింపుతాడు, ఖచ్చితంగా నింపుతాడమ్మా. ప్రార్థనలో అంత శక్తి ఉంది, ప్రార్థనలో అంత బలం ఉంది. యోబు తెలుసు కదా మనకి, బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో యోబు పుస్తకం కూడా ఉంది. యోబు గురించి మనకు తెలుసు. ఎందుకంటే సాతాను కుట్ర పొందాడు యోబు మీద. ఎలాంటి కుట్ర అంటే తన కుటుంబాన్ని నాశనం చేయాలని, తనకు కలిగిన మందని తీసివేయాలని, తన పనివారందరిని కూడా లేకుండా చేయాలని, యోబు భార్య యోబుని అసహించుకోవాలని, యోబు సంతానం ఈ భూమి మీద లేకుండా చేయాలని, యోబు ఒక శరీరం అంతా కొల్లబెట్టాలని సాతాను చాలా కుట్ర పొందాడు. చాలా కుట్రాలు పొంది సాతాను అనుకున్నాడు దానిలో విజయం నాదే అనుకున్నాడు. కానీ సాతానికి తెలియని విషయం ఏంటంటే, దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, నేను ఎట్లయినా చేస్తాను, ఇంకా యోబుని పైకి రానిలే అనుకున్నాడు. కానీ సాతానికి తెలియని విషయం ఏంటంటే, తన బిడ్డల్ని తన దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఎందుకంటే తన బిడ్డలకి చిన్న పరీక్ష, ఈ దేవుడే సాతానికి పరి పర్మిషన్ ఇచ్చాడంటే చిన్న పరీక్ష, నా బిడ్డలు శ్రమల్లో నిలబడతాడా, నిలబడలేరా, చిన్న పరీక్ష. ఆ చిన్న పరీక్షలో యోబు నిలబడ్డాడు, మనం కూడా నిలబడదాం. యోబు కుట్రాలన్నీ సాతాను యోబు మీద పొందిన ప్రతి కుట్ర ఆశీర్వాదంగా మార్చాడు. ఏడుగురు బిడ్డలను తీసేస్తే పది పద్నాలుగు మంది బిడ్డలను ఇచ్చాడు. ఐదు వేల గొర్రెలను చంపితే పదివేల గొర్రెలను ఇచ్చాడు.
యోబు పోయిన ప్రతిది కూడా, సాతాను పొందిన ప్రతి కుట్రను కూడా ఆశీర్వాదంగా మార్చి, సాతాను ఒక వంతు తీసేస్తే దేవుడు రెండొంతులు మళ్ళీ యోబుకి కలుగజేశాడు. కాబట్టి ఈ వాక్యం కూడా మనకు సపోర్ట్ ఉంది. ఇది నిజము అంటానికి మనకు ఒక ఆదరణ ఉంది. యోబు మీద సాతాను కుట్ర పొందితే యోబు తన విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా సమస్తం ఇచ్చింది దేవుడే, తీసుకుంది దేవుడే, నా దేవుణ్ణే ఆరాధిస్తాను, నా దేవుడికే ప్రార్థిస్తాను, నా దేవుడే చూసుకుంటాడని తన నోటన పలికి దేవుణ్ణి ముమ్మారు ప్రార్థిస్తూ ఆ శ్రమల్లో కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుడు అందుకే రోమపత్రికలో పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఏమంటున్నాడంటే, శ్రమలందు ఓర్పు కలిగి ప్రార్థనందు పట్టుదల కలిగి ఉండండి అని చెప్తున్నాడు. అలా ఓర్పు కలిగి పట్టుదల కలిగి యోబు ఉండబట్టి రెండింతల ఆశీర్వాదాలు, సాతాను కుట్రని దేవుడు ఆశీర్వాదంగా మార్చాడు. ఈరోజు నీ మీద పొందుతున్న ఏ కుట్ర అయితే ఉందో అది నీకు రెండింతల ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. ఆ రెండింతల ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే యోబు వంటి ప్రార్థన నీ కాడుండాలి, యోబు వంటి సహనం నీ కాడుండాలి, యోబు వంటి ఓర్పు నీ కాడుండాలి. ప్రార్థన అందు పట్టుదల నీ కాడు ఉందంటే ఆ ప్రార్థన ప్రతి కుట్రని రెండింతల ఆశీర్వాదాలతో నిన్ను దీవించును గాక. ఆమేన్. ఈ వాక్యం నీ హృదయంలో నాటబడి అది నూరింతలుగా ఫలించేలా, నీ ప్రార్థన దేవుడు చెవునొగ్గి నిన్ను దీవించేలా అనుదినము ప్రార్థనా పూరురాలవై ప్రార్థనా పూరుడవై దేవుళ్ళో ఎదగాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఆ శ్రమల్లో మీరు ఎక్కడ కూడా పడిపోకుండా నిలబడాలని అనుదినము Bethelu Prardhana Mandiram మీ కొరకు ప్రార్థనా మందిరంగా ఉంటది. మరి ఈ వాక్యం మీకు నచ్చితే అనేకరికి ఈ వాక్యాన్ని పంపండి. ఈ ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వాక్యాన్ని లైక్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించి మీ శత్రు ప్రతి కుట్రని దేవుడు మీకు ఆశీర్వాదంగా మార్చి మిమ్మల్ని స్థిరపరచును గాక. ఆమేన్. God bless you.